హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు ఇలా చూస్తున్నారు, ఇది వచ్చారు కారం, కారప్పొడి అండి, మిర్చి పౌడరు. దీంట్లో క్వాలిటీ తరంగా ఉంటాయి అన్నమాట. ఏ క్వాలిటీకి ఆ క్వాలిటీ ఉండిద్ది, కలర్ని బట్టి రేట్ ఉండిద్ది, రేటుని బట్టి క్వాలిటీ ఉండిద్ది అండి. ఇలాగా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ దగ్గరలో అతి సమీపంలో కారం మిల్లు కానీ మీకు ఎవరికైనా కారం కావాలంటే పంపించగలము వీలైన దీనిగా క్వాలిటీని బట్టి రేట్లు కూడా ఉంటాయండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, మిర్చి పౌడర్, చిల్లీ పౌడర్. ఇలాగ ఈ కాయలు వచ్చేసరికి చూడండి, డీలక్స్ రకాలు ఇలా కాయలు కొని ఇట్లా తొడుము తీసి ఆడేస్తాం. తొడుము తీసి ఆడిచ్చిన కాయలుకి ఒక రేటు ఉండిద్ది పౌడర్కి, తొడుము తీయగానే ఆడిచ్చేదానికి ఒక ఒక రేటు ఉండిద్ది పౌడర్కి. అట్లాగా క్వాలిటీ చూడండి, ఏదైనా డీలక్స్ మెయింటెనెన్స్ చేస్తాం, మీకు ఘాట్లో ఇబ్బంది ఉండదు. కార పౌడరు అలాగే కలర్లో కూడా ఇబ్బంది ఉండదు ఏదైనా కానీ. చూస్తున్నారు ఈ రకంగా కారపొడి కలర్ కలర్ డిజైన్ ఏ దేనికి అది ఉంటుంది అన్నమాట. ఇట్లాగా మీకు ఎవరికైనా అందించగలము. వీలైతే మన ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. వీడియో యూట్యూబ్ ఛానల్ ఇది మిర్చి పౌడర్ చూడండి, ఇట్లా ప్యాకింగ్ చేస్తారు. అట్లాగే చూడండి ధనియాల పొడి, పసుపు అన్నీ ఉంటాయన్నమాట. ఇవాళ డేట్ అయితే మాత్రం అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా ఆదివారం అండి. అతి డేట్తో కాదు, మీకు ఎప్పుడైనా అవసరమైతే మన ఛానల్ కామెంట్ చేయొచ్చు, సపోర్ట్ చేస్తే మీకు వీలైతే అందించగలము. చూడండి ధనియాలు, ధనియాల ప్యాకింగ్లు కూడా ఒక పక్క, పసుపు పసుపు కూడా ఉంది, అన్నీ ఇట్లాగా. ఓకే, వీలైతే లైక్ చేసి కామెంట్.